సరే, పదవి ఉన్నోడైనా సరే, పనోడైనా సరే, పనోడు నుంచి పదవుండోడు వరకు, ఇంటోడు వరకు కూడా ఇది వార్నింగ్ చెప్తున్నా ఈ స్టేజ్ మీద. ఎవడైనా అడ్డొస్తే మాత్రం ఊకునేది లేదు. మస్ అయిపోవాలంటే మాతోటి పెట్టుకోండి, అంతేగాని వీళ్ళు ఆడోళ్ళు కదా ఊకుంటారని అంటే మాత్రం ఆడోళ్ళం కాదని ఆడపులులు అని నిరూపించినాం. ఈసారి ఆడు అగ్నిగుండాలని నిరూపిస్తాం, రాసి పెట్టుకోండి. నా ట్రిగ్గరు, నా టార్గెట్ ఆపోజిషన్ లీడరు, ఆపోజిషన్ మంత్రి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గాడు ఒక్క ఆయన ఒక్కడే కాబట్టి ఈ కోవిడ్ రాజకీయాలు చేసే పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు అబ్జర్వర్ గారు రావటం, మన కమిటీస్ గురించి మాట్లాడటం మీరు ఇప్పుడే విన్నారు రవళి గారు చెప్తే. మరి అదేవిధంగా ఈరోజు మనం ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా మన పార్టీని బలపరుచుకోవాలి, దాని మీద మనం కమిటీస్ అనేది, కోఆర్డినేషన్ కమిటీస్ అనేది వేయటం జరిగింది. దానికంటే ముందు మనందరం కూడా ఒక మహిళా కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. యూత్ కమిటీ, సోషల్ మీడియా, మరి అదేవిధంగా ముఖ్య నాయకులతోటి కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. మరి వాళ్ళందరినీ ఈరోజు క్లబ్ చేసి ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని మన ఇంట్రడక్షన్ కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క గ్రామ ప్రెసిడెంట్లందరికీ కూడా ఇంట్రడక్షన్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క ఎంపీటీసీ పరిధికి ఒక కోఆర్డినేటర్, ఆ ఎంపీటీసీ పరిధి కోఆర్డినేటర్లో రెండు గ్రామాలే ఉండొచ్చు, మూడు గ్రామాలే ఉండొచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామానికి ఒక కోఆర్డినేటర్ వేయడం జరిగింది. మరి ఈ ఒక్క గ్రామాల కోఆర్డినేటర్లు, ఎంపీటీసీ పరిధి కోఆర్డినేటర్లు కూడా గ్రామస్థాయి నాయకుడితోటి ఆ గ్రామంలో యూత్ కమిటీ నాయకుడు, మహిళా నాయకురాలు, సోషల్ మీడియా, అక్కడ ఎవరైతే ముఖ్య నాయకులు ఉంటారో వాళ్ళందరితోటి కలిసి పని పని చేయాలి. వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా ఒక టీం లాగా ప్రతి ఒక్క గ్రామంలో మన ఎన్నో మంచి పథకాలు ఉన్నాయి. పథకాల గురించి మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. పథకాల్ని ప్రతి ఒక్క గడప గడపకి తీసుకెళ్లే ప్రయత్నం తప్పకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఈ కమిటీస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన మండల కోఆర్డినేటర్స్ను కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క మండలానికి కనీసం ముగ్గురు నలుగురిని, ఇద్దరు నుంచి నలుగురు వరకు లేదు. మరి పోయినందుకు కూడా అక్కడ కాన్ఫ్లిక్ట్ అనేది జరుగుతున్నది. సో దానివల్ల ఒక కమిటీసి ఒక ఐదు మెన్ కమిటీ తోటి చేయటం జరిగింది. ఈ ఐదు మెన్ కూడా not only పరామర్శ ఈవెంట్ కమిటీ కాకుండా ప్రెస్ వీళ్ళందరూ కూడా మీడియాకి ఇందాకలే చెప్పారు మన ఎవరో మాట్లాడతా ఏంటంటే ఎవరు ఏ ఎమ్మెల్యే గారిని గురించి మాట్లాడినా ఒక మన పార్టీని గురించి మాట్లాడినా నాకెందుకులే అని వదిలిపెట్టిపోతున్నారు. అది ఇప్పుడే కాదు, పైనుంచి కింద వరకు వస్తుంది. ఏ గ్రామంలో అయినా ఏ మండలంలో అయినా కానీ మన పార్టీని గురించి కానీ, మన సీఎం గారిని గురించి కానీ, మన ఎమ్మెల్యే గారిని గురించి కానీ, మన మంత్రుల గురించి కానీ మాట్లాడినప్పుడు మీరు తప్పకుండా కౌంటర్ ఇవ్వటానికి ఈ కమిటీని పెట్టడం కూడా జరిగింది. మరి ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ గారు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు, మీరు స్పందించాలి అని. మీరు ఆటోమేటిక్గా వాళ్ళది ఒక్క నోరు అయితే మన పది నోర్లు అవ్వాలి, అప్పుడైతేనే వాళ్ళు నోరు మూస్తారు. సో వీటన్నిటికి కూడా కమిటీస్ వేయటం జరిగింది. మరి అదేవిధంగా మరి అక్కడ ఇందిరమ్మ కమిటీస్ కూడా వేయటం జరిగింది పది ఒక్క గ్రామాల్లో. మరి ఏదున్నా కానీ మండల్ గ్రామస్థాయి కమిటీ ప్రెసిడెంట్ని కోరుకునేది ఒకటే, మీరు నెలకొకసారి ఎవరైతే ఉంటారో ఇందిరమ్మ కమిటీ, మహిళ, యూత్, సోషల్ మీడియా, అక్కడ ముఖ్య నాయకులు ఎవరైతే ఉంటారో నెలకొకసారి మీటింగ్ పెట్టుకోవాలి. ఆ కోఆర్డినేషన్ అనేది అక్కడ ల్యాక్ అవుతుంది కాబట్టి ఈ కోఆర్డినేషన్ అనేది పెట్టడం జరిగింది. మరి అక్కడ కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనము ఏంటి అనేది అక్కడే కూర్చొని మాట్లాడుకొని క్లియర్ చేసుకొని మనం ముందుకు పోవాలి. ఎందుకంటే మీరు ఎట్లయితే కష్టపడి మన ఎమ్మెల్యే గారిని నలభై ఎనిమిది వేల మెజారిటీతోటి గెలిపించారో అంతకంటే ఎక్కువ నేను కానీ ఎమ్మెల్యే గారిని కష్టపడి మిమ్మల్ని అందరినీ గెలిపిస్తాం. మరియు మహిళలు ఇప్పుడే చెప్పారు, ఎక్కడా కనపడలేదు, మా మహిళలు పాలకుర్తిలోనే కనపడుతున్నారని. పాలకుర్తికి మహిళలు ఎందుకో చెప్పనా ముఖ్యం, మరి మేము పాలకుర్తి కోడలం అయితేనే ఇంత పోష ఉంది మాలో, మరి మీరు పాలకుర్తిలో పుట్టిన ఆడబిడ్డలకి ఎంత రోషం ఉండాలి. అందుకోసం నేను చెప్తున్నా, ఆపోజిషన్ పార్టీలకి నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ అవసరం లేదు, మా పాలకుర్తి గడ్డ మీద పుట్టిన మహిళలు చాలు. వాళ్ళే రోకల బండను తీసుకొని ఎవరో ఎలగొట్టినట్టు ఎలగొడతారు. అదనేది మా మహిళలు, యూత్, మరి మా సైనికులు లాంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అది జవాబు ఇవ్వటం జరిగింది. అది not only జవాబు చెప్పటమే కాదు, చూపించటం కూడా రియాలిటీగా జరిగింది. ఆ రియాలిటీ అనేది ఆనాడు అంత మెజారిటీ ఇచ్చే ఆయన్ని ఇంట్లో పండుకోబెట్టినాం. మరి రాబోయే స్థానిక ఎలక్షన్స్లో అంతకంటే ఎక్కువ కష్టపడి ఆయన రాజకీయ జీవితానికే చరణం పాడాలి. దయాకర్రావు బీఆర్ఎస్ పార్టీ, నువ్వెంతో మందిని కోవిడ్లు మోపి పోషిస్తున్నావు, ఎంతోమందిని గ్రూపిజం చేపిస్తున్నావు, ఎంతోమందితోటి చెడు ప్రచారం అనేది చేపిస్తున్నావు. దయాకర్ రావు గారు, నేను చెప్పేది నీకు ఒకటే, ఈ స్టేజ్ మీద నువ్వు అనుకున్నట్టుగా మేము పారిపోయే పిరికోళ్ళం కాదు. ఇక్కడుండి పోరాటం అనేది చేస్తామే తప్పితే నువ్వేదో మమ్మల్ని భయపెట్టించి బెదిరించి పంపించాలని చూస్తున్నావు. ఎవరైతే ఆయన డబ్బులకి ఆశించి కోవిడ్ రాజకీయాలు చేసేవాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎవరైతే గ్రూపిజం చేసి ఆయన చెంచాగాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అత్తాకోడల మధ్యన పెట్టాలని అనుకుంటున్నారో సహించేదే లేదు. తప్పకుండా ఎట్లయితే పోయినసారి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది జూన్కి, టూ ఇయర్స్లో ఎట్లయితే పోరాడి చేశామో అసలైన రాజకీయం నువ్వు చూడలేదు. ఇప్పుడే చెప్పారు జానకి జాన్సమ్మలో రెండు మూడు రకాలు ఉన్నాయని. మూడో రకం చూస్తే నువ్వు తప్పకుండా రాజకీయ జీవితానికి మాత్రం పర్మనెంట్గా పర్వతగిరిలో కూర్చోవాల్సిందే అని చెప్తున్నా ఈ స్టేజ్ మీద. మరియు పార్టీ పరంగా ఒక ఎత్తు అయితే నువ్వు మా పర్సనల్ లైఫ్లో కూడా వచ్చి నా నా ఫ్యామిలీ మీద మాత్రం ఈగ వాళ్ళగానే నువ్వు బతకవని చెప్తున్నా. ఈ పాప అది ఎవరైనా సరే, పదవి ఉన్నోడైనా సరే, పనోడైనా సరే, పనోడు నుంచి పదవుండోడు వరకు, ఇంటోడు వరకు కూడా ఇది వార్నింగ్ చెప్తున్నా ఈ స్టేజ్ మీద. ఎవడైనా అడ్డొస్తే మాత్రం ఊకునేది లేదు. మస్ అయిపోవాలంటే మాతోటి పెట్టుకోండి, అంతేగాని వీళ్ళు ఆడోళ్ళు కదా ఊకుంటారని అంటే మాత్రం ఆడోళ్ళం కాదని ఆడపులులు అని నిరూపించినాం. ఈసారి ఆడు అగ్నిగుండాలని నిరూపిస్తాం, రాసి పెట్టుకోండి.
ఏమో అనుకుంటున్నాము, ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల నుంచి కూడా నేను చాలా ఓపిక పట్టాను. ఒక భూదేవిలాగా ఓపిక ఉన్నది. అదనేది భూదేవి కూడా సహించిపోతే ఎర్త్క్వేక్స్ ఎట్లా వస్తాయో, భూకంపాలు ఎట్లా వస్తాయో అది కూడా పాలకుర్తి ప్రజలు చూస్తారు రాబోయే రోజుల్లో. ఇది కనుక ఎవరు ఏం మాట్లాడుతున్నారో, ఎవరు ఏం చేస్తున్నారో ఇవన్నీ గమనిస్తూనే ఉన్నాం. ఈ రిపోర్ట్లన్నీ రోజు వస్తూనే ఉన్నాయి. తప్పకుండా నా ట్రిగ్గరు, నా టార్గెట్ ఆపోజిషన్ లీడరు, ఆపోజిషన్ మంత్రి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే వాడు ఒక్క ఆయన ఒక్కడే కాబట్టి ఈ కోవిడ్ రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు జాయిన్ అవుతానంటే అయ్యారు. మీరు ఇండైరెక్ట్గా అవుతానంటే డైరెక్ట్గా కూడా నేను రెడీ ఫైట్ చేయటానికి. తప్పకుండా వీళ్ళందరికీ మాత్రం బుద్ధి చెప్పే రోజు వచ్చింది. వీళ్ళందరికీ ఓపిక అనేది లేదు. తప్పకుండా అవసరమైతే పదవులు తీసేస్తాం, సస్పెండ్ చేపిస్తాం. ఇది మాత్రం మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి పార్టీకి నష్టం చేసే పనులు చేస్తున్నారో తప్పకుండా వాళ్ళకి గుణపాఠం చే నేర్పిస్తాం, గుణపాఠం చేపిస్తాం, చూపిస్తాం కూడా అది ఎట్లా ఉంటుంది అనేది. మరి మీరందరూ కూడా కష్టపడి ఆ రోజు గెలిపించారు. మరి ఆ రోజు ఎంత కసి మీద అయితే ఉన్నామో అదే కసి మీద మన పార్టీని, మన ప్రజల్ని కాపాడుకోవాలి. నాకేమీ స్పెషల్ అజెండా ఏమీ లేదు. నాకున్నదల్లా కాంగ్రెస్ జెండా మాత్రమే. నాకు పర్సనల్గా ఆశయాలు, ఆశలు ఏమీ లేవు. నాకున్న ఆశయాలు, ఆశలన్నీ కూడా నా పాలకుర్తి ప్రజలు. పార్టీ ఆశయాలే మన ఆశ ఆశయాలు. పార్టీ ఏదైతే అనుకున్నదో, పాలకుర్తిలో జెండా ఎట్లయితే ఊగాలనుకున్నదో, ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారో, ఇక్కడ పాలకుర్తి జెండా ఎగరాలని చెప్పారో అదే నా ఆశయాలు. అంతే తప్పితే నాకేమీ పర్సనల్ కోరికలు కానీ ఆశలు కానీ లేవు. నా ఆశలల్లా ఒకటే, పార్టీ కాపాడుకోవాలి. నాలుగేళ్ళు కాదు నలభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలి. నా ఆశలన్నీ కూడా పార్టీ ఆశయాలే. కోసం వచ్చాం, పాలకుర్తి ప్రజలు మంచిగా ఉంటాం, పాలకుర్తి ప్రజలను కాపాడుకుంటాం. ఏదున్నా కానీ పాలకుర్తి ప్రజలు ఎప్పుడు కూడా అవైలబిలిటీగానే ఉంటాం. మీ అందరికీ తెలుసు, ఏ ఎమ్మెల్యే గారు కానీ వారానికి కనీసం ఐదు రోజులు ఇక్కడే ఉంటున్నాం పాలకుర్తిలోనే, మీ అందరికీ అందుబాటులో. ఎప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలాగా చూసుకుంటాం. మరి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలి రాబోయే ఎలక్షన్స్లో. మరి సర్వేల ప్రకారమే టికెట్లు ఇవ్వటం జరుగుతుంది. ఎవరికి టికెట్లు వచ్చినా కానీ మనందరం కూడా గెలిపించుకునే బాధ్యత మనందరి మీద ఉంది. మనందరం కూడా ఇంక్లూడింగ్ నేను కూడా మన ఎమ్మెల్యే గారి కింద పనిచేయాల్సిన వాళ్ళమే, పార్టీ లైన్లో పనిచేయాల్సిన వాళ్ళమే, పార్టీ బాటలో నడవాల్సిన వాళ్ళమే. అంతేగాని ఎవడో పార్టీలోనే సస్పెండ్ చేసిన వాడిని ప్రమోట్ చేయటం కాదు. దమ్ము ధైర్యం ఉంటే పార్టీని ప్రమోట్ చేయాలి, మన ఎమ్మెల్యే గారిని ప్రమోట్ చేయాలి, పార్టీని ఎట్లా నిలబెట్టుకోవాలని చేయాలి. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్స్లో ఎమ్మెల్యేల్ని, ఎంపీల్ని, ఎంపీపీల్ని, జెడ్పీటీసీల్ని, సర్పంచుల్ని ఎట్లా గెలిపించుకోవాలనేది నా ఆశయము, ఆశలు కూడా. అట్లానే మిమ్మల్ని అందరినీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ గెలిపించుకోవడానికి చూస్తాం. అదేవిధంగా బీఆర్ఎస్కి కానీ మాజీ మంత్రి దయాకర్రావు కానీ చెప్పేది ఒకటే, నువ్వు ఓడిపోయినావు ఆల్రెడీ, నువ్వు ఇంకా జీవితంలో కూడా మొత్తం ఓడిపోతానంటే నువ్వు చేసే పనులన్నీ చేయి, తప్పకుండా మాత్రం నీకు గుణపాఠం మాత్రం ఉంటుంది, తప్పకుండా చేసి చూపిస్తావని నేను మీ అందరి ఎదురుగా నేను ప్రామిస్ చేస్తున్నా. Thank you.